బావా, బావా,
ఆ రావే మరదలా రా. ఏంటి తింటున్నావు?
శనక్కాయలు ఇదిగో.
వద్దు, నువ్వే తిను.
అవును, వీరయ్యతో గొడవ పడ్డావంట?
నే పడ్డానా? వాళ్లే పడ్డారు, 4 వాయించాను.
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు సాధువువి కదా, ఎలా వాడితో పోట్లాడావు?
సాధువుగా అంటే చాతగాని వాడని అర్థమా? నాకు గొడవలు కొట్లాటలంటే పడదు. కానీ కావాలని ఎవడైనా నా జోలికొస్తే తరిమి తరిమి కొడతాను.
అది సరే, ఈ పోట్లాడడం ఎప్పుడు నేర్చుకున్నావు?
పోట్లాడాలంటే నేర్చుకోవాలా? నా గుండె ధైర్యం గురించి నీకు తెలియదు. కాయ కష్టం చేసి శ్రమించిన శరీరం ఉక్కు శరీరం లాంటిది.
నా బావ పోట్లాట్లో గెలిచాడని ఇప్పుడే ఊరందరికీ చెప్పేసొస్తాను.
అమ్మా, నేను పెద్దయ్య గారింటికి వెళ్ళొస్తాను.
ఇక మీదట పనికి రానని చెప్పి రమ్మని చెప్పానుగా.
అమ్మా, నేనేమన్నా జీతం కోసం అక్కడికి వెళ్తున్నానా? ఒక్కరోజు నేను అక్కడికి వెళ్ళకపోయినా పెద్దయ్య గారు భోంచేయరు.
భాగ్యం, నాన్నకు నువ్వు పనికి వెళ్ళడం ఇష్టం లేదు. నీకేడేళ్లున్నప్పుడు చేదోడు వాదోడుగా ఉంటావని పెద్దయ్యగారే వచ్చి పిలిచారు, అందుకని పంపించాం. నీకు వీలైనంత తొందరలో పెళ్లి చెయ్యాలి.
పెళ్ళయ్యేంతవరకైనా రోజుకొక్కసారి అక్కడికి వెళ్ళొస్తాను. సొంత మనవరాల్లా చూసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళకపోతే నాకు అదోలా ఉంటుంది.
సరే వెళ్ళు.
భాగ్యం చిట్టి, ఏ చిట్టి, కొద్ది మంచినీళ్ళు తీసుకురా.
మీకెన్నిసార్లు చెప్పాను?
ఏంటి?
ఇక మీదట చిట్టి అని నన్ను పిలిస్తే నేను ఇక్కడికి రాను. నేనేమన్నా ఇంకా చిన్నపిల్లని అనుకున్నారా?
<laughs> నువ్వు నాకెప్పుడు చిన్నపిల్లవే, గారాల చిట్టివి. <laughs> అది సరే, ఈ ఇంటి కోడలు గారు నిద్ర లేచారా?
ఇంకా లేదు.
ఛే, పెద్దమ్మ 10 గంటల వరకు నిద్రే. నా కూతురు కడుపును పుట్టిన బిడ్డ కదా అని నా కొడుకును ఒప్పించి మరీ పెళ్లి చేశాను. నా మనశ్శాంతే పోయింది. ఇదంతా నా తలరాత. స్వామి ఏడుకొండలవాడా.
టిఫిన్ చేయలేదా?
వద్దు భాగ్యం, ఆకలిగా లేదు, తీసుకువెళ్ళు.
చూడండి, పెద్దయ్య గారికి ఒంట్లో బాలేదు. ఈ టైంలో మీరు మీ భార్య ఇలా గొడవ పడుతూ ఉంటే ఎలా చెప్పండి? పెద్దయ్య గారు మీ గురించే దిగులు పడుతున్నారు.
అందుకు నన్నేం చేయమంటావు? నువ్వే చెప్పు భాగ్యం. తాను అందంగా లేకపోయినా పర్వాలేదు, హుషారుగా ఉండక్కర్లా, ప్రేమగా ఉండొద్దు. దరిద్రం. 10 గంటలకు లేవడం, తినడం, పడుకోవడం చూడ్డానికి అసహ్యంగా ఉంది.
అందుకని పస్తులుంటే ఆవిడ మారుతుందా? మీరు తినండి, తినండి.
భాగ్యం, భాగ్యం.
చిన్నమ్మగారు,
అందరూ టిఫిన్ చేశారా?
అయిపోయింది. చిన్నమ్మగారు, రేపటి నుంచి కాస్త తొందరగా లేచొస్తే బాగుంటుంది. పెద్దయ్య గారు చాలా బాధపడుతున్నారు.
నన్నేం చేయమంటావు భాగ్యం, నువ్వే చెప్పు. ఏ భార్య అయినా భర్త తనతో ప్రేమగా ఉండకపోతే ప్రశాంతంగా ఉండగలదా? రాత్రి మొత్తం నిద్ర పట్టడం లేదు. ఉదయాన్నే కాసేపు నిద్రపోతాను. నేను నచ్చకపోతే పెళ్లికి ముందే వద్దని చెప్పు ఉండొచ్చు కదా. నన్ను చేసుకుని ఎందుకు ఇలా ప్రాణం తీయడు?